ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
ఈ అవ్యక్తము ప్రకృతి కంటే పరమాత్మ అతీతుడనియు నాశరహితుడనియు వచించుచున్నారు. 20వ శ్లోకం. పరస్తస్మాత్తు భావోన్యో వ్యక్తో వ్యక్తాత్ సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. ఏ పరమాత్మ వస్తువు ఆ అవ్యక్తము ప్రకృతి కంటే వేరైనదనియు ఉత్తమమైనదనియు ఇంద్రియములకు అవ్యక్తము కానిదియు పురాతనమైనదియు అగునో అయ్యది సమస్త ప్రాణికోట్లు నశించినను తాను నశించకయే ఉండును. వ్యాఖ్య. క్రిందటి శ్లోకమున అవ్యక్తము మాయా ప్రకృతిని గూర్చి చెప్పబడినది. ఇప్పుడు ఆ అవ్యక్తము కంటే పరమైన వస్తువు ఒకటి కలదనియు అదియే శాశ్వత బ్రహ్మమనియు ఇచ్చట తెలుపుచున్నారు. మాయాంతర్గతములైన ప్రపంచమందలి సమస్త ప్రాణికోట్లకును ఆ పరమాత్మకును ఎంతయో వ్యత్యాసము కలదు. ఎట్లనినా ప్రాణికోట్లు మాయకు లోబడిన వారు అల్పరూపులు, ఇంద్రియములకు గోచరించువారు, ఆది ఆరంభము కలవారు, నాశము కలవారు. పరమాత్మ మాయాతీతుడు, ప్రకృతిని వశమందు ఉంచుకొనినవాడు, మహత్తర చిద్రూపుడు, ఇంద్రియాగోచరుడు, అవ్యక్తరూపుడు, అనాదిరూపుడు, సనాతనుడు, అవినాశి. ఈ ప్రకారముగా సమస్త భూతకోట్లకును పరమాత్మకును గల భేదము ఈ శ్లోకమున చక్కగా నిరూపింపబడినది. దీనిని బట్టి జీవుడు భగవంతుని ఎలా అర్చించవలెనో, పూజించవలెనో, ధ్యానించవలెనో సుస్పష్టమగుచున్నది. నశించు వస్తువు నశించని వస్తువును ధ్యానించి ఏ తీరవలెను. కావున జీవులు నశ్వరమగు తమ ఉపాధితో తదాత్మ్యమునందక తమ నశ్వర ప్రాపంచిక ఐశ్వర్యములను చూచి గర్వించక తమలోనే దేదీప్యమానముగా వెలుగుచున్న పరాత్పరుని హృదయాంతర్వర్తియగు పరమాత్మను కొల్చుచు ధ్యానించుచు క్రమముగా వారితో నైక్యమొంది జన్మ సాఫల్యమును పడయవలయును. ప్రశ్న: పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: అవ్యక్తము, మాయ కంటే వేరైనవాడు, సర్వశ్రేష్ఠుడు, ఇంద్రియములకు గోచరించని వాడు, అనాది స్వరూపుడు, సనాతనుడు, సమస్త భూతకోట్లు నశించినను తాను నశింపని వాడు.
అట్టి పరమాత్మను పొందిన వారికి మరల జన్మ లేదని వచించుచున్నారు. 21వ శ్లోకం. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఏ పరమాత్మ ఇంద్రియములకు అగోచరుడనియు నాశరహితుడనియు చెప్పబడెనో అతనిని సర్వోత్తమమైన ప్రాప్యస్థానముగా వేదవేత్తలు చెప్పుచున్నారు. దేనిని పొందినచో మరల వెనుకకు తిరిగి ఈ సంసారమున జన్మింపరో అది ఏ నా యొక్క శ్రేష్టమైన స్థానము స్వరూపము అయ్యున్నది. వ్యాఖ్య: ప్రపంచంలోని అన్ని పదవుల కంటేను ప్రాప్యస్థానముల కంటేను సర్వశ్రేష్టమైనది ఏది అను విషయమును, దేనిని పొందినచో మరల జీవునకు పునరావృత్తి పునర్జన్మముల కలుగదో ఆ విషయమును ఇచ్చట చెప్పబడినది. స్థూల దృష్టికి అగోచరుడును నాశరహితుడు నాకు పరమాత్మయే సర్వోత్తమ ప్రాప్యస్థానమని వేదశాస్త్రాదులన్నీయు వచించుచున్నవి. కావున క్షరమును నశించు దానిని ఆశ్రయించినచో లేక ఆశించినచో ఏమి ప్రయోజనము? అక్షరమునే నశింపని దానినే ఆశ్రయించవలెను. ప్రపంచంలోని సమస్త దృశ్య పదార్థములను నాశవంతములు కావున అవి జీవులకు ఉత్తమ ప్రాప్యస్థానములు కానేరవు. పరమగతి ఏదియో దానినే అన్వేషింపవలెను, కానీ అల్పగతిని అల్పస్థానమును కాదు. ఆ పరమాత్మ గతియో అక్షర పరమాత్మయో పరమగతియో ఏదియో దానినే అన్వేషింపవలెను, కానీ అల్పగతిని అల్పస్థానమును కాదు. ఆ పరమాత్మ గతియో అక్షర పరమాత్మయే అని ఇచ్చట వచింపబడినది. కావున వివేకవంతులకు వారు మాయా ప్రభావమునకు లోబడక సర్వశ్రేష్టముగు పరమాత్మ స్థానమునే అవలంబించవలెను, కానీ అల్ప ప్రాపంచిక పదములను కాదు. Aim at the lion and miss it rather than hunt a jackal and catch it. గురి తప్పినను సింహమునే వేటాడవలెను, కానీ చేతికి చిక్కినను నక్క వలన ప్రయోజనము ఏమి అని ఆంగ్ల సామెత. ఇక నట్టి పరమాత్మను పొందిన వారికి కలుగు పరమ ప్రయోజనమేమియో తెలుపుచున్నారు. అది ఏ జన్మరాహిత్యము. ప్రపంచములోని ఏ లోకమును పొందినను జీవుడు మరల జన్మించి వలసియేనదే. కానీ పరమాత్మను పొందిన వారికి మరల జన్మ లేదు, సంసార దుఃఖము లేదు. మాయకు లోబడిన ఏ స్థానమైనను వికారముతోనూ పరిణామముతోనూ పుట్టుక చావులతోనూ కూడియుండును. మాయకు లోబడిన స్థానం ఒకటే మాత్రమే కలదు, అది ఏ దైవస్థానము. అట్టి పరంధామమును చెందినవాడు జనన మరణాదుల నుండి విముక్తిని బడిసి పునరావృత్తి రహిత శాశ్వత కైవల్యమునే పడుచున్నాడు. కావున అట్టి మహోన్నత స్థానమునే అన్వేషింపవలయను.
జన్మ దుఃఖము, జరా దుఃఖము, మరణ దుఃఖము మహాభయంకరములైనవి. అట్టి దారుణ సంస్కృతి యందు మరల పడకయుండవలననిన అక్షయ పరమాత్మ స్థానమునే ఆశ్రయించవలసి ఉండును. ప్రశ్న: ప్రపంచంలోని అన్ని స్థానముల కంటే శ్రేష్టమైనదేది? ఉత్తరము: అవ్యక్తమై నాశరహితమైనట్టి పరమాత్మ స్థానమే. ప్రశ్న: దానిని పొందిన వారికి కలుగు ప్రయోజనమేమి? ఉత్తరము: వారు మరల జనన మరణాది సంసార దుఃఖమందు ఎన్నటికీ తగులుకొనరు, మరల జన్మింపరు. ప్రశ్న: దేనిని పొందినచో జీవుడు తిరిగి జన్మాదులను పొందకుండును? ఉత్తరము: పరమాత్మ పదవిని. ప్రశ్న: పరమాత్మ ఎట్టివాడు? ఉత్తరము: అవ్యక్తుడు, ఇంద్రియములకు అగోచరుడు, నాశరహితుడు. ఇక అట్టి పరమాత్మను పొందుటకు ఉపాయమును తెలియజేయుచున్నారు. 22వ శ్లోకం. పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతఃస్థాని భూతాని ఏన సర్వమిదం తతం. ఓ అర్జున, ఎవని యందు ఈ ప్రాణికోట్లన్నీయూ నివసించుచున్నవో, ఎవనిచే ఈ సమస్త జగత్తును వ్యాపింపబడి ఉన్నదో అట్టి పరమపురుషుడు పరమాత్మ అనన్యమగు అచంచలమగు భక్తి చేతనే పొందగలడు. వ్యాఖ్య: పరమాత్మ యొక్క స్వరూపము, వారిని పొందు మార్గము అనగా సాధ్య వస్తువు, సాధనము రెండును ఈ శ్లోకమున తెలుపబడినవి. అనేక ప్రాణికోట్లతో నిండి నిబిడీకృతమైన ఈ జగత్తంతయు ఎచ్చటనున్నది? దానికి ఆధారమేమి? పరమాత్మయను ఆధారముపై అధిష్టానముపై ఈ చరాచర ప్రపంచమంతయు రజ్జువునందు సర్పమువలే కల్పింపబడి ఉన్నది. ఆరోపిత వస్తువు యొక్క స్థానము నివాసము అధిష్టాన వస్తువే అనుట సుప్రసిద్ధము. కావున జగత్తంతయు సద్వస్తువుకు పరమాత్మ లోపల అధ్యస్థమై వెలుగుచున్నది. స్వప్నలోకమంతయు మేల్కొనిన వానియందు వర్తించునట్లు ఈ సమస్త జంగమ స్థావర జంగమ ప్రాణికోటి సంయుక్తమగు ప్రపంచమంతయు ఆత్మయందు కలదు. కావున ఆత్మచేతనే అది పర్వ్యాప్తమై ఉన్నది. వెన్న ఏ ప్రకారము పాలయందంతట వ్యాపించి ఉన్నదో ఆ ప్రకారమే పరమాత్మ జగత్తునంతటను వ్యాపించి ఉన్నారు. ఏన సర్వమిదం తతం. అట్టి సర్వవ్యాపక పరమాత్మ జీవులకు ఏ ఉపాయము చే లభ్యము కాగలరు అను ప్రశ్నకు ఇచ్చట సూటి అయిన సమాధానము సంగబడినది. భక్త్యా లభ్యస్త్వనన్యయా, అనన్య భక్తి చేతనే అతడు పొందబడగలడని వచింపబడినది. అనన్య భక్తి అని పేర్కొన్నట్టు వలన మోక్షప్రాప్తికి స్వల్ప భక్తి చాలదనియు తీవ్రతర భక్తి అవసరమనియు స్పష్టమగుచున్నది. అన్యము కానిది అనన్యము అనగా భగవంతుని మీద తప్ప ఇతరమగు ఏ వస్తువునందును ఆసక్తి లేకుండుట అని భావము. నస్వరములగు ప్రాపంచిక విషయములపైన కొంత ప్రీతి భగవంతునిపై కొంత ప్రీతి అనన్య ప్రేమ అనన్య భక్తి కానేరదు. భక్తి మార్గము సులభతరమైనది కావున దాదాపు ప్రతి అధ్యాయం ఒక చివరను దానిని పేర్కొనుచున్నారు. ఏ యోగమును బోధించినను దాని చివర భక్తిని ఉటంకించుచున్నారు. ఏలయనిన అది సులభమైనది అగుట కాక అన్ని యోగములందును దాని సమ్మేళనము ఆవశ్యకమైనది. ఈ ప్రకారముగా అనన్య భక్తి చేయి పరమపురుషుడు పరమాత్మ తప్పక పొందబడగలడని భగవానుడి చెట సుస్పష్టముగా తెలియజేసినందువలన ఈ విషయమున జనులు ఏమాత్రము సందేహింపక అట్టి సాధనను వెంటనే ఆచరించి మోక్ష సామ్రాజ్యాభిషక్తులు కావలయును. దేవుని పొందుటకు మార్గమేమి అని అవివేకులు అనేకులు ప్రశ్నించుచుందురు. అట్లు వారు ఈ శ్లోకమును బాగుగా గ్రహించి అనన్య భక్తియే అందులకు మార్గమని విశ్వసించి అట్టి పరాభక్తిని ప్రయత్నపూర్వకముగా సాధించి వేయవలెను. ఇచ్చట భగవానుని పరమపురుషుడని వర్ణించిరి. తక్కిన వారందరూ సామాన్య పురుషులు, అతడొక్కడే పరమపురుషుడు. పురుషుడు జీవుడు భక్త్యాది సాధనలను ఆశ్రయించి పరమాత్మయందు ఐక్యమై పరమపురుషుడుగా మారవలెను. అది ఏ జీవిత లక్ష్యమని ప్రతివారును గుర్తుంచుకొనవలెను. ప్రశ్న: ఈ సమస్త జగత్తు ఎవని యందు స్థితి కలిగి ఉన్నది? ఎవనిచే వ్యాప్తమై ఉన్నది? ఉత్తరము: పరమాత్మ యందు స్థితి కలిగి ఉన్నది, అతని చేతనే వ్యాప్తమై ఉన్నది. ప్రశ్న: ఆ పరమాత్మ ఎట్లు పొందబడగలడు? ఉత్తరము: అనన్య భక్తిచే. ఏ మార్గమున పోయిన జనులు తిరిగి సంసారమున జన్మింపకుందురో, ఏ మార్గమున పోయిన జనులు తిరిగి జన్మింతురో ఈ రెండు మార్గములను గూర్చి 4 శ్లోకముల ద్వారా ఇప్పుడు తెలుపుచున్నారు. 23వ శ్లోకము. యత్ర కాలే త్వనావృత్తిం ఆవృత్తిం దైవయోగినః ప్రయాతా యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. భరతకుల శ్రేష్ఠుడవగు ఓ అర్జున, ఏ కాలమందు లేక ఏ మార్గమందు శరీరమును విడిచి వెడలిన యోగులు మరల తిరిగి రారో, జన్మమునందరో, ఏ కాలమందు వెడలిన యోగులు మరల తిరిగి వచ్చుదురో, జన్మించుదురో ఆయా కాల విశేషములను చెప్పుచున్నాను, వినుము. పునరావృత్తిరహితులగు వారి అర్చిరాది మార్గములను తెలుపుచున్నారు. 24వ శ్లోకము. అగ్నిజ్యోతిరః శుక్లః షణ్మాస ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. అగ్ని ప్రకాశము, పగలు, శుక్లపక్షము 6 నెలలు గల ఉత్తరాయణము ఏ మార్గమందు గలవో ఆ మార్గమందు వెడలిన బ్రహ్మవేత్తలగు జనులు బ్రహ్మమునే పొందుచున్నారు. వ్యాఖ్య: జ్ఞానము ప్రకాశము, అజ్ఞానము చీకటి.
ప్రకాశరూపమగు బ్రహ్మజ్ఞానము కలవాడు బ్రహ్మమునే పొందును. దేహమును వీడినప్పుడు, దేహముతో కూడి ఉన్నప్పుడు కూడా అతడు బ్రహ్మస్వరూపముగానే ఉండును. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, బ్రహ్మవేత్త బ్రహ్మమే అగుచున్నాడని శృతి. ఈ శ్లోకమున బ్రహ్మవిదో జనాహ అని చెప్పుట వలన బ్రహ్మము నెరింగిన అనుభూతమునర్చుకొనిన వారే అట్టి మహోన్నత స్థితిని పడేయగలరు గాని తదితరులు కాదని స్పష్టమగుచున్నది. మరియు జనాహ జనులు అని సర్వ సామాన్య పదము ప్రయోగింపబడుట వలన జాతి మత కుల వివక్ష లేక సర్వులను బ్రహ్మజ్ఞానమును యోగ్యత కలిగియుండినచో బ్రహ్మపదమును పొందవచ్చునని తెలియచున్నది. బ్రహ్మజ్ఞానము తేజోవంతమైనది కనుక ప్రకాశద్యోతకములకు కొన్ని వస్తువులు ఇచ్చట చెప్పబడినవి. అగ్ని, జ్యోతి, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము. ఇందు మొదటి నాలుగు ప్రకాశమును సూచించును. ఈ ఐదవది అగు ఉత్తరాయణము ఊర్ధ్వగతిని నిరూపించును. ప్రకాశరూపమును అగు జ్ఞానమును ఆశ్రయించిన వాడు బ్రహ్మమును తప్పక పొందగలడని ఈ శ్లోకము యొక్క అంతరార్థము. జీవుడు పరమాత్మను పొందవలననిన ప్రకాశమందే అనగా జ్ఞానమందే స్వస్వరూప విజ్ఞానమందే స్థితి కలిగి ఉండవలెను కాని అంధకార రూపమగు అజ్ఞానమందు కాదు. ఊర్ధ్వ మార్గముననే సత్య మార్గముననే పోవలెను కాని అధో మార్గమున అసత్య మార్గమున కాదు. ఊర్ధ్వదృష్టి ఆత్మదృష్టియే కలిగి ఉండవలెను కాని అధోదృష్టి ప్రాపంచిక విషయ దృష్టి పాపదృష్టి కాదు. ఈ ప్రకారమగు ఊర్ధ్వదృష్టిని ప్రకాశరూప జ్ఞానదృష్టిని ఉత్తరాయణము అజ్ఞాది ప్రకాశక పదార్థములు సూచించుచున్నవి. ప్రశ్న: బ్రహ్మవేత్తలు ఏ మార్గము గుండా పోవుదురు? ఉత్తరము: అగ్ని, ప్రకాశము, పగలు, శుక్లపక్షము, ఉత్తరాయణము అను ఐదును కలిగియున్న మార్గము గుండా పోవుదురు. ప్రశ్న: బ్రహ్మవేత్తలు దేనిని పొందుదురు? ఉత్తరము: బ్రహ్మమునే పొందుదురు.